ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్ సమీపంలోని వైఎస్ఆర్ విగ్రహానికి సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో చిరకాలం నిలిచిపోయిన మహోన్నత నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ అని నిరుపేదలు తలరాతల్ని భవితకు బాటలు వేసిన దార్శనికుడని, తెలుగు ప్రజలు అంతులేని ప్రేమాభిమానాలకు శాశ్వత కీర్తి పొందిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, A M C chairman Thambireddy Janardhan Reddy, Y C P మండల అధ్యక్షుడు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, శ్రీ చెంగాలమ్మ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు వెంకట కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు కలికి మాధవరెడ్డి, హరినాథ్ రెడ్డి, కటకం జయరామయ్య, బైన మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ తీస్తున్నా.
ఒకటే డాన్సా?
కొంచెం వెనక్కి రావాలమ్మా. నీ ఫోన్ పడుతుందా? అందరూ కవర్ చేయాలంటే.
అంటే అది రాజశేఖర్ గారు మాత్రమే. ఇది చరిత్ర. భవిష్యత్తులో కూడా రాజ ఎప్పటికీ ప్రతి పేదవాడు గుర్తు పెట్టుకు తెలియజేస్తారు.
జగన్ లో పయనిస్తూ తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తానని, అయితే ప్రజా తీర్పు ఎట్టున్నా కూడా నలభై శాతం ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు జగన్మోహన్ గారిని అభిమానించారు, అండగా నిలబడ్డారు. వారందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. రాజశేఖర్ గారి జయంతిని డెబ్బైని ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడ సహకరించి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి చేతులు జోడించి నమస్కరిస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.